సార్, ఢిల్లీలో ఒక అల్మారాలో ఒక అమ్మాయి శవం దొరికింది సార్. అంటే ఒక అబ్బాయి తనతో సహజీవనం చేసే అమ్మాయిని చంపేసి అల్మారాలో పెట్టాడు. అయితే ఢిల్లీలో ఇటువంటివన్నీ కూడా సాధారణంగా జరుగుతూ ఉంటాయంట. అసలు ఎందుకు ఢిల్లీలో ఈ విధంగా తమతో సహజీవనం చేసే పార్ట్నర్స్ని చంపేస్తున్నారు? దీనికి గల కారణాలు ఏంటి సార్?
యా, ఢిల్లీ అంటే దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి, బట్ ఢిల్లీ రాజధాని కాబట్టి ఎక్కువ ఫోకస్ అవ్వచ్చు.
ఓకే.
రెండోది ఢిల్లీలో కొంత ఎక్కువే జరుగుతున్నాయి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే. అంటే ఇప్పుడు జరిగింది చెప్పుకుందాం ముందు. అసలు ఇదేంటంటే ఢిల్లీ సౌత్ వెస్ట్ అంటారు, అంటే నైరుతి ఢిల్లీ, సౌత్ వెస్ట్ ఢిల్లీలో ద్వారకా అనే ఒక ఏరియా ఉంది. అక్కడ రాజపురి అనే ఒక కాలనీలో ఒక అపార్ట్మెంట్, అక్కడ అయితే జరిగింది. మామూలుగా డబ్రీ అనే పోలీస్ స్టేషన్ ఉంది అక్కడ. ఆ డబ్రీ పోలీస్ స్టేషన్కి బుధవారం రాత్రి పది నలభై గంటలకు వాళ్ళకి కాల్ వచ్చింది. ఎవరు చేశారంటే ఒక ఫాదర్ చేశారు. ఇట్లా మా అమ్మాయి నాలుగైదు రోజుల నుంచి రెస్పాండ్ అవ్వట్లేదు, నాకు అనుమానంగా ఉంది అని. ఆయన వేరే ఎక్కడో ఉంటారు. ఆయన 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 పో పోలీసులకు ఫోన్ చేసి ఈ పలాని ఏరియాలో పలానా అపార్ట్మెంట్లో ఉంటుందని చెప్పారు. సో వీళ్ళు వెళ్ళారు. వెళ్తే అపార్ట్మెంట్లో బయట లాక్ ఉంది, లాక్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూశారు. చూస్తే మొత్తం వెతికితే ఒక అల్మారాలో కనబడింది డెడ్ బాడీ. ఆ అమ్మాయి పేరు రుక్సార్, ట్వంటీ సిక్స్ ఇయర్స్. సో కనబడితే ఈ లోపల వాళ్ళ ఫాదర్ కూడా వచ్చాడు. ఈ లోపల వీళ్ళు క్రైమ్ టీము, ఎఫ్ఎస్ఎల్ అంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి సంబంధించిన వాళ్ళు వెళ్తున్నారు. అంటే ఈ మధ్య ఏమవుతుందంటే ఇప్పుడు జూన్ నుంచి కొత్త చట్టం వస్తుంది మనకు, ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో మూడు కొత్త చట్టాలు వస్తున్నాయి. బిఎన్ఎస్ అంటారు, భారతీయ న్యాయ సంహిత, బిఎన్ఎస్ఎస్ భారతీయ సురక్ష సంహిత. సో ఈ చట్టాల ప్రకారం ఎప్పుడు క్రైమ్ సీన్ జరిగినా ఫోరెన్సిక్ కూడా వెళ్ళాలన్నమాట. అందువల్ల ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఒక ఫోరెన్సిక్ టీము కూడా పెట్టాలి అనేది ఆ చట్టం వచ్చింది. ఎందుకు ఫోరెన్సిక్స్ వల్ల కూడా అక్కడ ఏంటంటే క్రైమ్ సీన్ చాలా important, preservation of the crime scene and ఆ క్రైమ్ సీన్లో దొరికిన వాటిని ఇది చేయడం. సో ఇవన్నీ కూడా రాబోతున్నాయి. అలాగే వీళ్ళు ఢిల్లీలో కొంత ఆల్రెడీ స్టార్ట్ అయింది ఇది. సో ఫోరెన్సిక్ కూడా వెళ్ళారు, మొత్తం తీసుకొని వచ్చారు. అయితే ఇప్పుడు ఫాదర్ ఏం చెప్తున్నాడంటే ఎవరు చేసి ఉండొచ్చు అనుకున్నప్పుడు ఫాదరు విపాల్ విపాల్ టైలర్ అనే ఒక అబ్బాయితో ఈ అమ్మాయి కలిసి ఉంటుంది, అంటే లైవ్ ఇన్ రిలేషన్షిప్. ఈ రిలేషన్షిప్లో వన్ అండ్ హాఫ్ మంత్గా వీళ్ళిద్దరు ఇక్కడ ఫ్లాట్ తీసుకుని ఉన్నారు. గతంలో వేరే చోట ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చున్నారు. సో ఈ అమ్మాయి అప్పుడప్పుడు ఫోన్ చేసి వాళ్ళ నాన్నకు, నాన్న నన్ను ఈ విపాల కొడుతున్నాడు, చంపేస్తాడేమని భయంగా ఉంది అనేది కూడా చెప్పేదన్నమాట. ఫాదరు ధైర్యంగా ఉండమ్మా, నువ్వు నీకు అంత ఇబ్బంది ఉంటే వచ్చేసి ఇలాగా మాట్లాడుతున్నాడు. సో అందువల్ల ఈ ఆయనకి ఇది ఎప్పుడైతే జరిగిందో డౌట్ ఆ అబ్బాయి మీదకి వెళ్ళింది. ఇప్పుడు ఆ అబ్బాయిని వెతకడానికి, ఆ అబ్బాయిది ఏంటంటే గుజరాత్లో సూరత్ ఆ అబ్బాయిది నేటివ్. అయితే రాజస్థాన్లో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, అక్కడికి ఏమైనా వెళ్ళి ఉంటాడా, గుజరాత్ వెళ్ళి ఉంటాడని ఒక కొన్ని టీముల్ని ఫామ్ చేసి వెతుకుతున్నారు. ఇంకా దొరకలేదు. దొరికే అవకాశాలు అయితే ఉన్నాయి. పోలీసులు అయితే ఈ మధ్యకాలంలో హంతకులను పట్టుకోవడంలో మాత్రం చాలా వేగంగానే పట్టుకుంటున్నారు. సో ఇది బేసిక్గా జరిగిన సంఘటన. అయితే ఈ అబ్బాయి మీద కొంత ఆరాధిస్తే గతంలో కూడా ఈ అబ్బాయి మీద కేసు ఉందని తెలిసింది. అది డ్రగ్స్ కేసు ఉంది, ఎన్డిపిఎస్ అంటారు, narcotics drugs and psycho psychotropic substance act, N D P S act. మన డ్రగ్స్ ఎవరైనా దొరికితే ఈ యాక్ట్ కింద పెడతారనమాట. ఈ యాక్ట్ కింద అతని మీద కేసు ఉంది ఆల్రెడీ. అంటే ఆ అబ్బాయికి కొంత డ్రగ్స్ హిస్టరీ ఇట్లాంటివి ఉన్నాయి. సో ఇది బేసిక్గా జరిగింది. ఈ ఢిల్లీలో ఈ మధ్యకాలంలో ఎక్కువ జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి లాస్ట్ ఇయర్ చెప్పుకున్నాం కూడా మనం, శ్రద్ధా వాకర్ అనే అమ్మాయి కేసు. ఆ శ్రద్ధా వాకర్ అనే అమ్మాయిని వాళ్ళ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నవాడే ఆఫ్తాబ్ అనేవాడు ముప్పై ఐదు ముక్కలు చేశాడు, చంపేసి ముప్పై ఐదు ముక్కలు చేశాడు, కుక్కర్లో కూడా పెట్టాడు. అప్పట్లో ఇది ఫేమస్ ఇదైంది, కేసు అయింది. అట్లాగే ఇంకొకటి ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టాడు నిఖిల్ యాదవ్ అనే అబ్బాయి, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగింది ఇది కూడా. ఇది కూడా ఒక అమ్మాయిని చంపేశాడు వాడు. ఇలాగా ఢిల్లీలో చాలా కేసులు జరుగుతున్నాయని రిపోర్ట్ అవుతుంది. సో దీనికి కారణం ఏంటనేది అనేక మంది సైకాలజిస్టులని, సోషాలజిస్టుని, మీడియా కొంత ఇంగ్లీష్ మీడియా వాళ్ళతో మాట్లాడించింది. ఎందుకు జరుగుతున్నాయంటే దీని మీద కొంత రీసెర్చ్ చేస్తున్న సంస్థలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అంటే ట్రెడిషనల్ మ్యారేజ్కి లివ్ ఇన్ రిలేషన్షిప్కి మధ్య తేడా ఉంది. ట్రెడిషనల్ మ్యారేజ్లు ఏంటంటే కనీసం ఒకరి ఎవరన్నా బంధువులు వాళ్ళు వీళ్ళు ఉంటారు ఇంటర్వ్యూన్ అయ్యేయడానికి, ఏదైనా ఇబ్బందులు వస్తే ఇంటర్వ్యూన్ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి కొడుతున్నాడు అని చెప్పింది, అదే ట్రెడిషనల్ మ్యారేజ్ తల్లిదండ్రులు చేసిన మ్యారేజ్ అయితే పేరెంట్స్ వాళ్ళ బంధువులకి చెప్పడము, వాళ్ళకి చెప్పడము, వాళ్ళు ఆ అబ్బాయికి చెప్పడము, మాట్లాడటము ఏదో ఒకటి ఉండేది. ఇప్పుడు పేరెంట్కి కూడా నువ్వే కదా ఎవరినో పెట్టుకున్నావు, ఎవరితో కూడా ఉంటున్నావు, మరి నువ్వే చూసుకో అని చెప్తారు తప్ప వీళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి ఉండదన్నమాట. అదొక కారణం అని చెప్తున్నారు. అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో వాళ్ళకి ఫ్రీడమ్ అయితే ఉంటుంది, కానీ సెక్యూరిటీ ఉండదు. అంటే ఇవాళ యూత్కి ఫ్రీడమా సెక్యూరిటీ అనుకున్నప్పుడు ఎక్కువ మంది ఫ్రీడమ్ కోరుకుంటున్నారు. అంటే ఫ్రీగా ఉండాలి. Freedom for what? Freedom for what అంటే తమకేం చేయాలనిపిస్తే అది చేసే ఫ్రీడమ్. తనకి ఈరోజు ఈ అబ్బాయితో ఉంది ఇష్టం ఉంది, రేపు ఇంకొక అబ్బాయితో ఇష్టం ఉంటుంది, లేదా ఒకే రోజు కూడా మార్నింగ్ ఈ అబ్బాయితో ఉండి ఈవినింగ్ ఇంకొక అబ్బాయి వెళ్ళే వా అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు కూడా ఉన్నారు. సో ఇలాగా మల్టిపుల్ రిలేషన్షిప్స్కి వెళ్ళడం, ఇష్టం వచ్చినట్టుగా ఉండడం అన్న ఒక ఫ్రీడమ్ని కోరుకుంటున్నాడు. మంచిదే ఇది, ఓకే ఫ్రీడమ్, నీకు ఆ డబ్బులు ఉన్నాయి, నీకు అనుకున్నట్టుగా సంబంధాలు పెట్టుకునే ఛాన్సులు ఉన్నాయి, అన్నీ మంచిదే. కానీ దీనివల్ల వచ్చే సెక్యూరిటీ ఇష్యూస్, భద్రతకు సంబంధించిన ఇష్యూస్, ఎమోషనల్ ఇష్యూస్, సైడ్ ఎఫెక్ట్స్గా వచ్చే ప్రాబ్లమ్స్, దీన్ని ఎలా డీల్ చేయాలనే దానికి వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా ఆన్సర్ లేదు, క్లూ లేదు. ఇప్పుడు నీ ప్రా ఇద్దరు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో అఫైర్ నడుపుతుంది, వాళ్ళ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని ఎవరికి చెప్పాలి? ఇంట్లో చెప్పలేదు, ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలీదు. కాబట్టి ఎవరికి చెప్పలేక లోపల లోపలే పెట్టుకోవడం. సైకాలజిస్టుల దగ్గరికి పోతే నీకు పిచ్చి అంటారేమోని సైకాలజిస్టులు కలవరు. ఇలాంటి ఒక ప్రాబ్లమ్స్ బాగా పెరుగుతున్నాయి. రెండోది ఏంటంటే ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో మామూలు ప్రే మామూలు రిలేషన్షిప్లో వాళ్ళ ప్రేమ లేదా మ్యారేజ్లు ఏంటంటే ఒక సీక్వెన్స్ ఉంటుంది. అదేంటంటే అఫెక్షను, ఇంటిమసీ, లవ్, ఈ సీక్వెన్స్ ఉంటుంది. వీటిలో అంత టైం ఉండట్లేదు. అంటే టైం పడుతుంది ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి ప్రాబ్లమ్స్ని ఇంకొకరు బేర్ చేసే ఓపిక రావడం. ఇప్పుడు మనకి ఇద్దరు కలిసి ఉండాలంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇద్దరికీ సంబంధించి కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి, ఇరిటేషన్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, స్లీపింగ్ హ్యాబిట్స్ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, మనీ పరమైన సమస్యలు కావచ్చు, ఇవన్నిటికీ అడ్జస్ట్ కావడానికి టైం పడుతుంది. కానీ ఆ టైము ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండట్లేదు. స్పీడ్గా వాళ్ళు బ్యాక్కి వెళ్ళిపోతున్నారు. అంటే చిన్న అసంతృప్తి వచ్చినా వద్దులే వీడితో అనుకొని ఆ అమ్మాయి వెళ్ళిపోవడం. ఎందుకంటే ఆప్షన్స్ చాలా ఉన్నాయి, క్యూలో ఆల్రెడీ ఉన్నారు చాలామంది. క్యూలో ఉండేవాడిని జస్ట్ జరిపితే చాలు, ఎక్కువ కష్టాలు పడాలి వాళ్ళు. సో ఇటువంటి ఒక కండిషన్లో ఇవాళ ఉంది. వీళ్ళకి కౌన్సిలింగ్ కానీ వీళ్ళ తీసుకునే పరిస్థితి కూడా లేదు. అందుకని రెండు రకాలైన వైలెన్స్ కనబడుతుంది. ఒకటి ఎదుటి వాళ్ళ మీద వైలెన్స్, రెండోది తమ మీద తాము సెల్ఫ్ ఇన్ ఇన్ఫ్లిక్టెడ్ వైలెన్స్ అంటారు, తమ మీద తాము చేసుకునే వైలెన్స్. ఈ రెండు అనేవి పెరిగాయి. అయితే లివ్ ఇన్ రిలేషన్షిప్లో మాత్రం ఎక్కువగా అబ్బాయిలే అమ్మాయిల్ని చంపుతున్నారు అనేది డేటా చెబుతుంది. అమ్మాయిలు కూడా అబ్బాయిని చంపుతున్న కేసులు పెరుగుతున్నాయి గతంలో, కానీ ఓవరాల్గా తీసుకున్నప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్లో అమ్మాయిలే బలి అవుతున్నారు. దీనికి కారణం అబ్బాయిలు చెప్తున్న కారణం ఏంటంటే, ఈ అమ్మాయిలు నాతో ఉంటామని చెప్తారు కానీ వీళ్ళకి వేరే రిలేషన్షిప్స్ కూడా ఉంటాయని అబద్ధాలు చెప్తున్నారు, మోసం చేస్తున్నారు అనేది. ఇది కూడా ఒక కారణమే. ఎందుకంటే లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఓపెన్గా ఉండట్లేదు. అంటే ముందుగా నేను నీతోనే ఉంటాను, నాకు ఇంకొక ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు అంటే కూడా ఇష్టం, వాళ్ళని కూడా కలుస్తుంటానని ముందుగా చెప్పరు వీళ్ళు.
చెప్పకుండా దాన్ని దాచిపెడతారు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. సో దాచిపెట్టినప్పుడు ఇవాళ ఉన్న టెక్నాలజీకి కనిపెట్టడం ఈజీ, ఫోన్స్ అందుబాటులో ఉంటాయి. ఒకవేళ ఫోన్స్ లాక్ చేసుకుంటేమో ఎందుకు లాక్ చేసుకుంటున్నావు, లేకపోతే అది కోడ్ ప్యాటర్ను పాస్వర్డ్ నాకెందుకు చెప్పట్లేదు అని అక్కడ గొడవ స్టార్ట్ అవుతుంది. చెప్పితేమో వాళ్ళు నిద్రపోయేటప్పుడు ఎప్పుడో ఒకసారి వీళ్ళు డేటా చూడడం, ఇవాళ అందరికీ టెక్నికల్ నాలెడ్జ్ పెరిగింది, సో వీళ్ళు దీన్ని చేస్తున్నారు. సో ఈ రకంగా ఏమైందంటే ఒక ఫ్రస్ట్రేషన్ అనేది బాగా పెరుగుతుందని సైకాలజిస్టులు చెప్తున్నారు. ఇటువంటి రిలేషన్షిప్స్లో ఫ్రస్ట్రేషన్ బాగా పెరుగుతుంది. ఈ ఫ్రస్ట్రేషన్ యాంగర్కి దారితీస్తుంది, ఈ యాంగర్ వైలెన్స్కి దారితీస్తుంది. సో దీన్నే ఒక డేనియల్ కానెమెన్ అనే ఒక సైకాలజిస్ట్ ఏమంటాడంటే, ఆయన ఒక బుక్ రాశాడు, థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో అని. థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో అంటే రెండు రకాల థింకింగ్ మనకు ఉంటాయి. ఒకటేమో ఫాస్ట్ థింకింగ్, రెండోది స్లో థింకింగ్. దీన్ని ఆయన సిస్టమ్ వన్ సిస్టమ్ టూ అని పేరు పెట్టాడు. అంటే ఫాస్ట్ థింకింగ్ ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ కార్ డ్రైవ్ చేస్తుంటాం, సడన్గా ఏదో వస్తే మనం సడన్గా బ్రేక్ వేయడం సడన్గా చేస్తాం, that is fast thinking. కూల్గా అక్కడ అనలైజ్ చేసి బ్రేక్ వేయడానికి టైం ఉండదు. సో అది ఇంట్యూటివ్గా మనకు వచ్చేస్తుంది, అలవాటు మీదగా వచ్చేస్తుంది. ఇది హెల్ప్ అవుతుంది, ఫాస్ట్ థింకింగ్ కూడా హెల్ప్ అవుతుంది. కానీ రిలేషన్షిప్స్లో ఫాస్ట్ థింకింగ్ అనేది ఒక్కొక్కసారి పనికిరాదు. స్లో థింకింగ్ స్లో థింకింగ్ అంటే అనలైజ్ చేసుకోవాలి. ఆ అమ్మాయి ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి వేరే వాళ్ళతో అఫైర్లో ఉంది, దాన్ని ఎలా డీల్ చేయాలి. సో ఆ అమ్మాయితో మాట్లాడాలి, నీకు అఫైర్లు ఉందని. ఆ అమ్మాయి ఒప్పుకోపోయినప్పుడు డేట్ మనం ప్రూఫ్ చూపించాలి. ప్రూఫ్ చూపించినాక నీకు ఆ అమ్మాయికి టైం ఇవ్వాలి, నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అని అడగాలి. నీకు అదే ఇష్టమా, కంటిన్యూ చేయదలుచుకున్నావా, కంటిన్యూ చేస్తే నాకు ఇబ్బంది, నీకు ఇబ్బంది అయితే ఇబ్బంది అని చెప్పాలి, ఇబ్బంది లేదనుకుంటే ఇబ్బంది లేదని చెప్పాలి. సో ఇబ్బంది లేనప్పుడు కలిసి ఉండొచ్చు, క్లారిటీ ఉంటే. ఇబ్బంది ఉన్నప్పుడు లేదు విడిపోదాం అని చెప్పి విడిపోవాలి. ఇంతగాని దానికి వాళ్ళని చంపేయడము లేకపోతే వీళ్ళు చనిపోవడం, దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక ఎమోషన్ ఇన్వాల్వ్మెంట్ అయిపోతారు. చాలామంది ఏం చేస్తుంటారంటే మల్టిపుల్ అఫైర్స్ పెట్టుకొని కూడా మనతో ఎమోషన్ డ్రామా ఆడుతుంటారు.